నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవడైతే వైసీపీ పార్టీకి ఓటేశాడో వాళ్ళందరికీ కూడా కూటమి పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఆపివేయడం జరిగింది. గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎక్కడ కూడా కులం జొల్ల, మతం జొల్ల, ఏ పార్టీ సంబంధించిన వాడైనా సరే వాడందరికీ మనం ఇస్తున్న సంక్షేమ పథకాలు అందాలని చెప్పి ఆ రోజు కలెక్టర్లు అందరూ చెప్పాడు. సో అదే దిశగా కలెక్టర్లందరూ ముందుకు వచ్చి ప్రతి ఒక్క జిల్లాలో జగన్ గారు ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందరికి అందడం జరిగింది. సో మనందరం చూసాం, చాలామంది సంతోషపడ్డారు. ఇప్పుడు కూటమి పార్టీలో ఉన్నటువంటి లేదంటే మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఎవరైతే కూటమి పార్టీకి ఓట్లు వేసి గెలిపించారో వాళ్ళందరికీ కూడా గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు అందినాయి. సో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఈరోజు వచ్చిన సమస్య ఏంటంటే nellore జిల్లాలో మినిస్టర్ నారాయణ రెడ్డి గారు ఒక మాట మాట్లాడాడు. ఏది ఆనం నారాయణ రెడ్డి గారు, మీరు గత ఎన్నికల్లో నాకు ఓట్లేలా, నాకు మీరు వేసింది మూడే మూడు ఓట్లు, నేను రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తిని, మీరందరూ రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తులు, మనందరూ రెడ్లు అయ్యుండి కూడా మనం ఒకరికొకరు సహాయం చేసుకోకుండా నన్ను ఓడించడానికి నాకు ఓట్లు లేకుండా జగన్ గారికి మీరు ఓట్లు వేశారని చెప్పి ఇప్పుడు నారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్న ఇదే నారాయణ రెడ్డి గారిని. ఇంకో మాట కూడా అన్నాడు, ఇదే రెడ్లకి అధికారులను పిలిపించి ఇప్పుడు ఇస్తున్నటువంటి కూటమి పార్టీ సంక్షేమ పథకాలని ఏ ఒక్కరు కూడా మీకు రాకుండా నేను తొలగిస్తానని చెప్పి ఆనం నారాయణ రెడ్డి గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇదే నారాయణ రెడ్డి గారు నేను అడుగుతున్నా, అయ్యా మీరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, బాగానే ఉంది, సొంత మీ జేబుల నుంచి డబ్బులు పెట్టి మాకేమైనా ఇస్తున్నారా? సమాధానం చెప్పండి. సొంత మీ డబ్బులు పెట్టి మాకేమైనా సంక్షేమ పథకాలు ఇస్తున్నారా చెప్పండి. పేద ప్రజలు కడుతున్న పన్నులతోటి వస్తున్న ఆదాయంతో ఆ డబ్బులు ముక్కలు ముక్కలుగా వేసి మాకు పథకాలు ఇస్తున్నారు. అర్థమైందా? గత 5 సంవత్సరాలు జగన్ గారు చేసింది అదే. ప్రతి పేదవాడు పన్ను కడుతున్నాడు, వాడికి మన పార్టీ తరఫున మన ప్రభుత్వం తరఫున ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి జగన్ గారు ముందుకొచ్చి నవరత్నాలు అని చెప్పి ఒక కార్యక్రమంతో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. కానీ ఈరోజు మీరు చేస్తుంది ఏంది? అధికారులకు వచ్చిన చేసింది ఏంది? పింఛన్లు ఓడబీకారు, తల్లికి వందనం డబ్బులు రాకుండా అడ్డుకున్నారు, ఆటో డ్రైవర్లు డబ్బులు రాకుండా అడ్డుకున్నారు. ఇంక మీరు చేసింది ఏంది మాకు చెప్పుకోవడానికి? ఇప్పుడు ఏమంటారు మీరు? మళ్ళీ మాకు ఓట్లు వేయలే, ఈ గ్రామంలో మాకు ఓట్లు పడలేదు, ఈ జిల్లాలో మాకు ఎక్కడ కూడా వైసీపీ పార్టీకి ఓట్లు ఎక్కువ పడ్డాయి, కూటమి పార్టీకి ఓట్లు వేయలే, అంటే మమ్మల్ని ఓడించడానికి పేరుకి మాత్రం మళ్ళీ మీరు అంతా మా రెడ్లే ఉన్నారని చెప్పి ఆనం నారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఒక సీనియర్ నాయకుడు, ఒక మినిస్టర్ హోదాలో ఉండి, మినిస్టర్ పదవిలో ఉండి ఈరోజు నారాయణ రెడ్డి గారు ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా దారుణం. ఫస్ట్ నేనైతే ఖండిస్తాను మా ఛానల్ నుంచి. ఒక మినిస్టర్ ఒక మీటింగ్ పెట్టి బహిరంగ ప్రజల ముందు ఇలా మాట్లాడితే ఎంత దారుణం అండి. ఆ రోజు చంద్రబాబు గారు కూడా అన్నారు ఒకటే మాట. చంద్రబాబు గారు ఆ రోజు ఏమన్నారంటే, ఎవడైతే ఇండైరెక్ట్గా కూటమి పార్టీకి ఓటు వేయకుండా, కూటమి పార్టీకి సపోర్ట్ చేయకుండా రాష్ట్రంలో నుండి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీకి ఎవడైతే సపోర్ట్ చేసి ఆ ఓటు వేశాడో వాడికి ఎవడు కూడా మన పార్టీ సంక్షేమ పథకాలు ఇవ్వద్దని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు మాట్లాడాడు. నేను ఇదే చంద్రబాబు గారిని అడుగుతున్నా, గత 5 సంవత్సరాలు జగన్ గారు ఎక్కడ కూడా ఆ మాట అనలా, మీరు అధికారులకు వచ్చినాక అదే మాట అంటున్నారు. ఇదే చంద్రబాబు గారు సొంత డబ్బులు పెట్టామని మాకు ఇస్తున్నాడు పథకాలు, తల్లికి వందనం కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, తర్వాత అన్నదాత సుఖీ కావచ్చు, ఏ పథకమైనా సరే కూటమి పార్టీ నాయకులు సొంత డబ్బులతో మాకు పథకాలు ఇస్తున్నారా? సమాధానం చెప్పండి. మాకు పథకాలు రాకుండా అడ్డుకోవాల్సినంత అవసరం మీకేంది?
సో మాకు వస్తున్నటువంటి పథకాలు తొలగించే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? సమాధానం చెప్పాలి మీరు అందరూ. ఈరోజు ఓట్లు వేశారు, గెలిచాము, మినిస్టర్ పదవి తీసుకున్నాం, హ్యాపీగా నెల్లూరు మొత్తం తిరుగుతున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా పదవులు అనుభవించుకుంటూ ఎంజాయ్ చేసుకున్నాం అంటే కుదరదు. గత ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో మీరు అంతకు డబుల్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు, ఏదో ఎన్నికల మేనిఫెస్టోలో. సో మీరు అధికారంలోకి వచ్చినాక ఆ పథకాలన్నీ పక్కన పెట్టారు. పక్కన పెట్టినాక గత 5 సంవత్సరాలు వచ్చిన పథకాలు కూడా రాకుండా ఈ 5 సంవత్సరాలు మీరు తొక్కుతున్నారు వాటిని. అదేమనంటే గట్టిగా మాట్లాడితే వాడి మీద కేసులు, ఇంకేదైనా ఎక్కువ మాట్లాడితే ఆ ఊరికి ఒక్క పని కాకుండా చేస్తారు, ఒక టెండర్ పనీరు, ఒక కాంట్రాక్ట్ పనులు చేయరు. ఇది ఎక్కడైనా చూడండి, ఇదే విచిత్రంగా ఉంది. ప్రతి ఒక్క జిల్లాలో ఇదే జరుగుతుంది. ఇప్పుడు గత 5 సంవత్సరాలు జగన్ గారికి ఓట్లేశారని చెప్పి జగన్ గారు పూర్తిగా వాళ్ళందరికీ న్యాయం చేశాడు. జగన్ గారి మీద నమ్మకంతో ఓట్లేశారని చెప్పి వీళ్ళ అధికారులకు రావాలని చెప్పి వీళ్ళ పార్టీని ఏరుకొని ఎన్నుకొని 24 అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వీళ్ళు వెన్నుపోటు పొడిచారు. పట్ట పొగులే మాట్లాడుతుంటే వీళ్ళు సార్ అర్ధరాత్రి ఏమనంటే తెలుసు తెలియక సోషల్ మీడియాలోనో యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో ఎక్కడైనా సరే ఒక పోస్ట్ పెట్టారు. సో మేము పథకాలు ఇవ్వము, మీరు ఏమైనా చేసుకోండి ఎవరికని చెప్పండి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారంటే సరే అనుకోవచ్చు, తెలుసు తెలియక వాళ్ళ పిఏలో వాళ్ళ అసిస్టెంట్ ఎవరు పెట్టారు అనుకోవచ్చు. కానీ ఒక మినిస్టరు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం కూడా ఇదే మాట మాట్లాడితే ఇంకా కింద స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకుల్ని బతకనిస్తారా? కనీసం ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఏ ఒక్క పథకమైనా సరే వాళ్ళ ఇళ్ళకి రాణిస్తారా? రానిరు. కొన్ని వేల మంది పింఛను తొలగించారు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక. కొన్ని వేల మంది. అదేమంటే వాడికి పర్సంటేజ్ లేదు, వాడు పింఛన్కి అనర్హుడు. ఇదొక సాగు. గత 5 సంవత్సరాలు అన్యాయంగా అక్రమంగా పింఛను తీసుకున్నారు. సో అలా తీసుకున్నారు, ఇలా తీసుకున్నారని చెప్పి నానా రకాలుగా సాగులు చెప్పారు. గత 5 సంవత్సరాలు జగన్ గారు కొన్ని లక్షల మందికి ఆటో డ్రైవర్ డబ్బులు వేస్తే ఈరోజు పూర్తిస్థాయిలో మీరు అధికారంలోకి వచ్చినాక అదే ఆటో డ్రైవర్లు కోతలు పెట్టారు. ఒక్క మాట చెప్పుకుంటే మీరు ఫ్రీ బస్ అనే పథకం పెట్టి ఆటో డ్రైవర్లు పొట్టగొట్టారు ఈరోజు. పోనీ తల్లికి వందనం డబ్బులు ఏమైనా వేసారా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తా ఉన్నారు డబ్బులు. ఇంట్లో ముగ్గురుంటే ఇద్దరుంటే ఒకడికి వేస్తాడు. ఒక ఊర్లో 10 మందికి ఇస్తే నలుగురికి ఎగ్గొట్టారు. ఒక ఊర్లోనే, ఒక చిన్న గ్రామంలోనే. అలాంటి ఎన్ని పంచాయతీల్లో, ఎన్ని మండలంలో, ఎన్ని నియోజకవర్గంలో ఇంకెంతమందికి డబ్బులు ఎగ్గొట్టారు? గత 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇలా జరగల. గత 5 సంవత్సరాలు జరిగింది ఒకటే, వాలంటీర్ వ్యవస్థను ఒకటి తీసుకొచ్చి ఏ గ్రామంలో ఏ ఇంటికైతే ఎవరికైతే సంక్షేమ పథకం అందలేదో తక్షణం డీటెయిల్స్ ఎంటర్ చేయండి రా డీటెయిల్స్ అని చెప్పి వాడి డీటెయిల్స్ తీసుకుంటే వెంటనే వాడికి పథకాలు వచ్చే విధంగా చేశారు. కానీ ఇప్పుడు ఆ పథకమే లేదు ఇప్పుడు. మరి గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు 40 సంవత్సరాలు దాటిన మహిళలకి 18,000 వేసాడు. మరి మీరు అధికారులకు వచ్చి ఇంచుమించు 2 సంవత్సరాలు అవుతుంది. 40 సంవత్సరాలు దాటిన మహిళలకి మీరు ఏం సమాధానం చెబుతారు? 40 సంవత్సరాలు దాటిన మహిళలకి 2 సంవత్సరాలకి 18,000 ఎక్కడ 36,000 వేయాలి. మరి మీరు ఒక్క రూపాయిని ఇచ్చారా? పోనీ ఒక 5 రూపాయలను ఇచ్చారా? ఏదీ లేదు. అదేమనంటే ఇంకా మాట్లాడతారు, నిరుద్యోగులకి నెలకు 3,000 ఇస్తా అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. మీరు అధికారులకు వచ్చాక ఏమి ఇచ్చారు? ఉన్న ఉద్యోగాలను పీకి నొక్కారు. గత 5 సంవత్సరాలు వచ్చిన సంక్షేమ పథకాలు రాకుండా తొలగించారు. ఇది చెప్పుకోవడానికి మీ దగ్గర ఉంది. ఇదేమన్నా గట్టిగా మాట్లాడితే మినిస్టర్లు పూర్తిలో వాడు మన పార్టీకి వ్యతిరేకం, వాడికి మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, కావాలని చెప్పి మన పార్టీకి ఎగ్నెస్ట్గా పనిచేస్తున్నాడు అని చెప్పి మీరు రివర్స్ కౌంటర్ లేడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన రాష్ట్రంలో ఏ పార్టీ అధికారులకు వచ్చినా సరే, ఏ నాయకుడైనా సరే, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ మినిస్టర్ అయినా, ఏ ఎంపీ అయినా సరే సొంత వాళ్ళ జేబుల నుంచి డబ్బులు తీసి మనకేం ఖర్చు పెట్టరు. అర్థమైందా? ఆ ఎలక్షన్కి ముందు మటుకి ఆ ర్యాలీలు కానీ, నామినేషన్లు కానీ, ముందు పంపించడం, బిర్యానీ పెట్టడం, ఓటు డబ్బులు ఇవ్వడం ఇవన్నీ చేస్తారు. ఓట్లు అయిపోయినాక వాళ్ళు తిరగబడుతుంది మన మీద ఇదే. ఆ రోజు నీ ఓటుకు నేను డబ్బులు ఇవ్వలేదా, నీ బిర్యానీ పెట్టలేదా, ముందు పంపించలేదా, నీ బండి పెట్రోల్ పంపించలేదా, ఇది ఇప్పుడు అడ్డం తిరుగుతున్నారు. సో నేను అంటుంది ఎవడైనా సరే ఓటును తాకట్టు పెట్టుకోబాకండి. మీకు నచ్చిన పార్టీకి ఓటేసుకోండి, కానీ వాడి దగ్గర మీరు డబ్బులు తీసుకోవద్దు. ఇప్పుడు డబ్బులు తీసుకుంటే ఏమంటున్నాడు, అరే నేను డబ్బులు ఇచ్చాను కదా, అన్నీ చేశాను కదా, మళ్ళీ ఈరోజు నాకు ఆ పథకం రాలేదని చెప్పి గట్టిగా వచ్చి నా దగ్గర మాట్లాడతామని అంటాడు. మీరు కూడా పోలేరు. ఏ మొహం పెట్టుకుని పోతారు ఆఫీసుల చుట్టూరు? పోలేరు. నేను ఒకటే చెప్తా కూటమి ప్రభుత్వం ఒక రిక్వెస్ట్గా, గత ప్రభుత్వం తీసేయండి. గత ప్రభుత్వం ఎంత మంచి చేసింది, ఎంత చెడు చేసింది అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి గుండెలు తెలిసిపోద్ది. ఇక్కడ పేదవాడి గుండెలో ఇక్కడ రాసున్నాయి ఏ పథకం వచ్చింది, ప్రతి సంవత్సరానికి ఎవడెవడ అకౌంట్లో ఎంతెంత డబ్బులు పడ్డనేది వాడి గుండెల్లో ఇప్పుడు కూడా అడిగినా కూడా చెప్తాడు సమాధానం. కానీ మీరు అధికారంలోకి వచ్చినాక అలాంటి సమాధానం ఎక్కడ కూడా దొరకట్లా. ఎవరి దగ్గర పేదవాడి దగ్గరికి వెళ్ళండి, వాడి గుండెల నుంచి ఒక ప్రశ్న కానీ ఒక సమాధానం తీయండి, ఏమైనా చెప్పగలరా? ఏ ఒక్కట్లేదు. అదేమనంటే మాట్లాడితే మంచి ప్రభుత్వం, సుపరిపాలన అందిస్తున్నాం, 15 సంవత్సరాలు మన రాష్ట్రంలో ఇదే పరిపాలన ఉంటుంది, ఎవడు కూడా దీన్ని ఆపలేడు, అడ్డుకోలేడు. సో మన ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తే ముందు వాడి నాశనం అయిపోతాడని చెప్పి మీరు అందరూ మాట్లాడుతున్నారు. అది ఏమొద్దండి, చంద్రబాబు గారిని మేము ఒక రిక్వెస్ట్ కడుతున్నాం, మన రాష్ట్రాన్ని అప్పుల్లో లేకుండా బయటికి తీసుకొచ్చి మీరు ఏ అయితే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు కులానికి మతానికి సంబంధం లేకుండా, అటు రెడ్డి సమాజానికి తోకలు పెట్టకుండా, రెడ్డి సమాజానికి నెల్లూరు జిల్లాలో ఎగ్గొట్టకుండా అన్ని కులాలకి ఇవ్వండి. మీరు అధికారంలోకి రాకముందు అన్ని కులాలకి ఇస్తామని చెప్పారు, అందరికి ఇస్తామన్నారు సంక్షేమ పథకాలు, అందరికి ఇవ్వండి. ఎందుకు కోతలు పెడుతున్నారు? దయచేసి సీఎం చంద్రబాబు గారికి, మినిస్టర్ నారాయణ గారు రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు కూడా ఖండించి మినిస్టర్ నారాయణ రెడ్డి గారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా సీఎం చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా.